వృక్షం కింద ఉన్నటువంటి చిన్న మొక్క పవన్ కళ్యాణ్.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇట్లా చూడండి, ఇప్పుడు చూడండి ఎంత సింపుల్గా నరసాపురం మీ దగ్గర సరైన క్యాండిడేట్ ఎవరు లేడండి, మీరు ఎవరో పేరు చెప్తున్నారు, అతనికి అంత పదివేలు కూడా రావండి ఓట్లు, అతనికి అంత సీన్ లేదు.
హ్మ్.
అదే మనకి సుబ్బారాయుడు అనుకోండి, ఓ యాభై వేలు ఓట్లు అతనే సొంతగా తెచ్చుకోగలుగుతాడు.
అవును.
పవన్ కళ్యాణ్ గారు ఓ పని చేయండి, ఎందుకు మీ దాంట్లో చేర్చేసుకోండి అతన్ని, ఓకే మనకు మంచి బలమైన నాయకుడు సుబ్బారాయుడు గారు వస్తున్నారు వచ్చి చంద్ర ఈయన సంతోష్, నెక్స్ట్ ఆయన భీమవరం అంజిబాబు మీకు తెలుసు కదా, అతను క్రిందసారి మీకోసం పాజిటివ్గానే చేద్దాం అనుకున్నాడట, కాకపోతే చివరిలో అవతలోడు గొడవ చేస్తున్నాను గంధీ ఆగాడు.
అది. హ్మ్. హ్మ్. ఆయనకు ఒక సీట్ కన్ఫర్మ్. హ్మ్. రామాంజనేయులు. హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈ ట్రిప్ అతను మీ దగ్గర చేర్చేసుకున్నాను అనుకోండి, మీ చేతిలో మిమ్మల్ని ఓడించాలనుకున్నాడు మీ ద్వారా గెలుస్తాడు, మీ ఆశీస్సులు తీసుకుంటాడు, వస్తాడు మీ దగ్గరకు వస్తాడు, ఒకసారి నమస్కారం పెడతాడు, చూడండి మరి ఒకసారి అయితే మీకు బలమైన నాయకుడు వచ్చినట్టు ఉంటుంది భీమవరంలో, ఓకే ఓకే అట్లయితే రైట్ రైట్ సార్.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు ఇప్పుడు అట్లాగే తిరుపతి కూడానంట, కిరణ్ రాయల్ వీళ్ళని కాకుండా ఇంకొక ఆయన ఎవరో తీసుకొచ్చి, అంటే డబ్బు ఉన్నటువంటి వాళ్ళు మీకు వస్తారు మీరు కనుక నా మాట వింటే.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగే ఇప్పుడు తెలుగుదేశం వీళ్ళ దాంట్లో ఇప్పుడు వచ్చినటువంటి కొణతాల రామకృష్ణ వీళ్ళ మనిషా కాదు, సానా సతీష్ వీళ్ళ మనిషా కాదు, బాలశౌరి వీళ్ళ మనిషా కాదు.
హ్మ్.
ఇప్పుడు ప్రకటించిన ఎనిమిదిట్లో ముగ్గురు బయట వాళ్ళే, ఆ నలుగురిలో కూడా నెల్లిమర్ల డబ్బు ఉన్నటువంటి అమ్మాయి అంత ముందు ఉన్నటువంటి వాళ్ళు కాదు.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ మిగతా మూడు చోట్ల ఉన్నట్టు ఆయన ఎవరు పంతం నానాజీ ఒకడు ఖచ్చితంగా స్ట్రాంగ్ పర్సన్, మళ్ళీ ఇక్కడ కందుల దుర్గేష్ని బ్యాండ్ వేసేసారు.
హ్మ్. అవును. హ్మ్. అందుకే ముందిచ్చేసారు. హ్మ్. అందుకే మార్చేసారు. హ్మ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఫైనల్గా తెలుగుదేశం కోరుకున్నట్టు మాత్రమే చేసే రకం పవన్ కళ్యాణ్.
హ్మ్.
భారతీయ జనతా పార్టీ అట్లా కాదు, తను అమిత్ షా ఒక సర్వే చేసుకున్నాడు, రాష్ట్ర నాయకత్వం సర్వే చేసుకుంది, ఈ సర్వే రిపోర్టుల దగ్గర పెట్టుకున్నారు, అభ్యర్థుల లిస్టుల దగ్గర.